ప్రతి ఒక్కరికి మా యొక్క నమస్కారాలు. ప్రేక్షకులకి ప్రతి ఒక్కరికి మేము తెలియజేసేది ఏంటంటే, ప్రతి శనివారం ఆదివారం కార్లు ట్రస్ట్ కార్స్లో వస్తూ ఉంటాయి. అవి మీకు ఎలాగైనా ఉపయోగపడతాయి. వాటి ధరలు కూడా ఎలాగైనా ఉపయోగపడతాయి అని అతి తక్కువ ధరలో తీసుకొచ్చే క్రమంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దని ఈసారి మేము కనబడకుండా నీట్గా ఓన్లీ కార్లని మాత్రమే చూపిస్తున్నాము. ఆ కార్లతో పాటు వాటి రంగులు అండ్ వాటి ప్రైజ్ని కూడా చూపిస్తున్నాము. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా క్లియర్గా చూస్తే వాటి ప్రైస్ ఎంత, అది ఏ మోడల్, దాని రంగు ఏంటి అని మీకు తెలుస్తుంది. నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లియర్గా పెడతా. ఈసారి మీరు ఒకసారి చూడండి అండ్ ఏమైనా ఉంటే కామెంట్లో పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Start the music.
Welcome to Trust Cars, Nacharam, Hyderabad, Telangana. ప్రతిసారి కార్లను చూపిస్తలేరు, వీళ్ళ ముఖాలు చూపిస్తారని కొంతమంది అన్నారు, కామెంట్లో పెట్టారు. సో దాని గురించి రోషన్ భాయ్ నేను మానసికంగా బాధపడి చాలా లోకి ఫీల్ అయ్యి, రోషన్ భాయ్ ట్రస్ట్ కార్స్ గురించి కూర్చో. ఈరోజు మనం ఏం చేయబోతున్నాం, ఏంటి ట్రస్ట్ కార్స్లో కొత్త కార్లు ఏమొచ్చినాయి?
ఇలా వచ్చిన చాలా కార్లు వచ్చినాయి, మనం చూపెట్టబోతున్నాం. ఇప్పుడు రేపు జరగబోయే సాటర్డే సండే కార్ మేళా గురించి మనం అద్భుతమైన కార్లు తీసుకొచ్చినాం. చాలా తక్కువ రేట్ల కార్లు తీసుకొచ్చినాం. కేవలం ఇన్నోవా కారు 3 లక్షల రూపాయలకి ఇన్నోవా కారు తీసుకొచ్చినాం. అదేవిధంగా మన ఎర్టిగా కారు తీసుకొచ్చినాం, కేవలం 4 లక్షల రూపాయలకి ఎర్టిగా కారు తీసుకొచ్చినాం. ఇప్పుడు మనం కొన్ని బండ్లు చూపెడదాం.
కొన్ని కాదు అన్ని బండ్లు చూపిస్తాము, ప్రైజెస్ కూడా ఇస్తాము. చాలామంది నంబర్ ఎక్కడ ఎట్లా కనుక్కోవాలని అడుగుతున్నారు. కింద నంబర్ ఇస్తా ట్రస్ట్ కార్స్ది, దానికి వాట్సాప్ చేయండి. ఫోన్ చేస్తే కుదరదు, వాట్సాప్ చేస్తే వీళ్ళు రిప్లై ఇస్తారు. దయచేసి
ఫోన్ కూడా చేయొచ్చు, మీరు ఫోన్ కూడా చేయండి. అవసరమైతే వాట్సాప్లో హాయ్ అని పంపిస్తే వాళ్ళు డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది మీకు. మీకు కావాల్సిన ఫోటో ఏ ఫోటో కావాలో చెప్తే వాట్సాప్లో వాళ్ళు ఫోటోలు పంపించేస్తారు.
Trust cars.
Trust car.
So చాలామంది చాలాసార్లు మీరు వీడియోస్లో మీరే కనబడుతున్నారు, కార్ కనబడట్లేదు అన్నారు కాబట్టి కేవలం మీ గురించి తక్కువ ధరలో కార్లను తీసుకొచ్చాం ఈసారి. ఇది Honda i20 Sports 2014 diesel బండి. కేవలం మనకు 5,25,000కే వస్తుంది. బెస్ట్ అంటే బెస్ట్. ఓనర్తో మాట్లాడితే ఇంకొంచెం తగ్గొచ్చు. కలర్ కూడా నెక్స్ట్ లెవెల్ ఉంది, మీకు తప్పకుండా నచ్చుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదైతే నాకు చాలా అంటే చాలా ఇష్టము, హోండా సిటీ 2016 మోడల్, పెట్రోల్ బండి, కేవలం 6 లక్షలకు వస్తుంది. ఓనర్తో మాట్లాడి మీ గురించి నేను తగ్గడానికి ట్రై చేస్తాను. ట్రస్ట్ కార్స్ నుంచి కూడా ట్రై చేయడానికి ట్రై చేస్తాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒకసారి కార్స్ మీరు క్లియర్గా చూసుకోండి. సాటర్డే సండే కస్టమర్స్ ఇట్లా ఆగమామై అంటే ఫ్రైడే రోజు వచ్చి చూసుకుంటారు సాటర్డే సండేకి. అండ్ నెక్స్ట్ వచ్చేసి టాటా నెక్సాన్ ఆటోమేటిక్ అనమాట, 2018 మోడల్, పెట్రోల్ బండి అండ్ బెస్ట్, కేవలం మనకి 6,75,000కి వస్తుంది. ఓనర్తో మనం మాట్లాడదాము. కలర్ కూడా చాలా బాగుంటుంది, తప్పకుండా అంటే తప్పకుండా మీకు నచ్చుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ బండి కూడా కొంచెం బాగుంటుంది. దీని ప్రైస్ కామెంట్లో పెడతా. అండ్ నెక్స్ట్ వచ్చేసి మారుతి, అదే ఆ మారుతి షిఫ్ట్. ఇది నాకు చాలా ఫేవరెట్ కారు. కేవలం 3,75,000కే ఉన్నది. పెట్రోల్ బండి, 2013 మోడల్, స్విఫ్ట్ డిజైర్. కొంచెం కంఫర్టబుల్ ఉంటుంది ఒక ఫ్యామిలీకి. అండ్ నెక్స్ట్ వచ్చేసి దాని పక్కన కూడా చిన్న బుజ్జి ఉంది, మారుతి సుజుకి షిఫ్ట్ 2012 మోడల్. ఇది పెట్రోల్ బండి, కేవలం మనకి 3,10,000 ఉంది. ఓనర్తో మాట్లాడి తగ్గించవచ్చు. అండ్ దాని పక్కన కూడా కొంచెం ఇది బందోబస్తు ఉంది, బట్ దీని మీద ప్రైస్ మెన్షన్ లేదు. నేను సపరేట్గా మీ కామెంట్లో మెన్షన్ చేస్తాను, నచ్చితే చెప్పండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి హుండే వర్నా. ఇది వచ్చేసి 2014 మోడల్, డీజిల్ బండి. అండ్ ప్రైస్ వచ్చేసి 4,25,000 ఉంది. కొంచెం తక్కువ చేద్దాం కేవలం మీ గురించి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా చాలా క్యూట్గా ఉంది, Hyundai Xcent 2016 model, diesel బండి, 1,95,000 ఉంది. ఇది కూడా చాలా బాగుంది. ప్రైజెస్ కొంచెం మీ గురించి చేద్దాం. అండ్ ఆటోమేటిక్ నెక్స్ట్ ఏదో ఉంది. ఓకే, ఈ బండి వచ్చేసి Honda City ZX 2005 model, petrol బండి, కేవలం మనకి 2,35,000కి వస్తుంది. అండ్ ఈ కలర్ బాగుంది. ఇది కూడా మీకు మీ అందుబాటులో ప్రైస్ 2,25,000 ఉంది. ఇండిగో బండి, 2019 మోడల్, పెట్రోల్ బండి, best version. And this is one of my favourite car. Tyres, steering next level ఉంది. స్కోడా 2012 మోడల్, డీజిల్ బండి. ప్రైస్ వచ్చేసి మనకి కేవలం 3,45,000 ఉంది. ఆల్టర్నేట్ కలర్ అనమాట, ఒక ఐఫై రేంజ్లో ఉంది. నెక్స్ట్ వచ్చేసి మారుతి షిఫ్ట్ 2015 మోడల్, పెట్రోల్ బండి, 4,35,000. టైర్స్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి, ఒక ఫ్యామిలీకి బందోబస్తు వస్తుంది. అండ్ నెక్స్ట్ కార్ వచ్చేసి చాలా అంటే చాలా కార్లు ఉన్నాయి. ఇప్పుడు ఎనీహౌ మనకి ప్రతిరోజు కొత్త కొత్త కార్లు వస్తూ ఉంటాయి. అదే కస్టమర్లు కార్లు తీసుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. మీరు టెన్షన్ పడకుండా తొందరగా నాచరం ట్రస్ట్ కార్స్కి వస్తే మీరు కూడా కార్ తీసుకెళ్ళవచ్చు మీ ఫ్యామిలీకి. ఇదేదో కారు ఉంది, ఇది వచ్చేసి మారుతి, క్యూట్గా ఉంది. దీని ప్రైస్ వచ్చేసి నేను ఒకసారి కన్ఫర్మ్ చేసుకొని చెప్తా. నెక్స్ట్ వచ్చేసి ఫోర్డా, బా ఎంత క్యూట్గా ఉందో ఫోర్డ్. ఇది వచ్చేసి మనకి 2010 మోడల్, పెట్రోల్ బండి, 2,20,000కి ఉంది. ఓనర్తో మాట్లాడి కొంచెం తక్కువ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి షిఫ్ట్, మారుతి 2008 మోడల్, డీజిల్ బండి, కేవలం 1,95,000 ఉంది. ఆల్మోస్ట్ 1,50,000 దాకా గుంజొచ్చు, ఇంకా తక్కువగా గుంజొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇంత పెద్ద కారా, దీని ప్రైస్ ఇంకా చూడలేదు, చూపిస్తా. నెక్స్ట్ వచ్చేసి వ్యాగనార్ ఎక్కడ ఉంది? వ్యాగనార్ అందరూ అది అడుగుతున్నారు, Maruti WagonR. Okay, this is cutie pie, 2,25,000 ఉంది, 2010 మోడల్, పెట్రోల్ బండి. ఇది కూడా అవును కొంచెం ఫ్యామిలీకి ఓరియంటెడ్ అనమాట, బెస్ట్ వర్షన్. నెక్స్ట్ ఏం చూపిద్దాం? మారుతి సుజుకి బెలోనో. ఓకే, ఇది ఈ కార్, ఈ కలర్ ఓకేనా మీకు? ఇది కూడా చాలా క్యూట్గా ఉంటుంది. 6,50,000 ఉంది, డీజిల్ బండి, 2018 మోడల్, బెలెనో ఆల్ఫా సుజుకి.
చాలామంది కేవలం తక్కువ కంటే తక్కువ ప్రైస్లో అడుగుతారు. ఇది మీకు ఒక 60,000లో, 60 అంటే ఒక 50 దాకా గుంజేయచ్చు. మారుతి 800 పెట్రోల్ బండి, నెక్స్ట్ లెవెల్ వస్తుంది. నెక్స్ట్ ఏంటి, మారుతి బ్రీజా. బ్రీజా ఓకే, డీజిల్ బండి, కేవలం మనకి 6,75,000కే వస్తుంది, బెస్ట్ వర్షన్. ఇక అవి మొత్తం పెద్ద పెద్ద కార్లు అనమాట. పెద్ద పెద్ద అంటే ఒక ఏడుగురు ఆరుగురు కంఫర్ట్ కూర్చొని లాంగ్ తిరుపతికి, విజయవాడకి, కరీంనగర్కి వెళ్ళొచ్చు. చాలామంది ఆ దూరం నుంచి వస్తారు కాబట్టి సిద్దిపేట నుంచి. ఇది డస్టర్ 2012 మోడల్, కేవలం మనకి 3,90,000కి ఉంది. Black colour, next level steering ఉంటుంది. దాని పక్కన ఉంది కొంచెం బ్రౌన్ అనుకోండి, 2013 మోడల్ డీజిల్ బండి, 2,95,000 ఉంది. దాని పక్కంది మహేంద్ర, ఇది కూడా ఒక ఏడుగురికి కంఫర్టబుల్ ఉంటుంది, డీజిల్ బండి, 2016 మోడల్, 6 ల్యాక్స్కే. అది కూడా ఓనర్తో కొంచెం మాట్లాడి గుంజేయచ్చు, I mean price తగ్గించవచ్చు. నెక్స్ట్ ఏంటి, మారుతి షిఫ్ట్, కలర్ చాలా బాగుంది, క్యూట్గా ఉంది. ఇది కూడా 4,25,000కి వచ్చేస్తుంది. 2014 మోడల్, పెట్రోల్ బండి, best version. Next Hyundai sports Grand 10 1 i10, sorry i10, 2014 model, diesel బండి, కేవలం 3,50,000కే వస్తుంది, తక్కువ చేయొచ్చు. నెక్స్ట్ ఏ చూపెట్టాలి, మారుతి షిఫ్ట్ చూపిద్దామా? మొత్తం ఇక్కడికి ఇవన్నీ ఇక పెద్ద పెద్ద కార్స్ అనమాట. పెద్ద పెద్ద ఇన్ సెన్స్ ఫ్యామిలీస్కి వాటికి వీటికి. ఇది దీని ప్రైస్ వచ్చేసి మనకి 6,20,000 ఉంది, because of కిట్టిపై డీజిల్ బండి. ఇక ఇన్నోవా, స్కార్పియో అవన్నీ కూడా కొంచెం పెద్ద బండ్లు, బట్ ప్రైజెస్ మనకి అవైలబుల్గా ఉంటాయి, రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి. ఆల్మోస్ట్ 2 lakhs, 3 lakhs, 4 lakhs అంతే ఉంటాయి, ఎక్కువ ఉండవు. స్కార్పియోకి ఈరోజు కస్టమర్ కూడా ఉండే. ఇన్నోవా చూద్దాం. టొయోటా ఇన్నోవా వచ్చేసి దీని ప్రైస్ వచ్చేసి 4,45,000 ఉండే, డీజిల్ బండి, 2011 మోడల్. ఇది మహేంద్రా వచ్చేసి ఆల్మోస్ట్ ఇవి కూడా ఒక 3 lakhs 2 to 4 lakhs లోపటే ఉంటుంది, మీకు ఎక్కువ కూడా ఉండదు. మ్యాక్సిమం ఫార్చునర్ ఇంకా కొత్త వచ్చిన ఇన్నోవానే ఆల్ టు 7 lakhs నుంచి ఒక ఫార్చునర్ వచ్చేసి 11 lakhs ఉంది. అది నెక్స్ట్ లెవెల్ ఉంది కార్ అయితే. ఈ ఇన్నోవా కార్ వచ్చేసి దీని టొయోటా ఇన్నోవా కార్ వచ్చేసి కలర్ ఆల్ట్రా ఉంది. అండ్ ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే ట్రస్ట్ కార్స్ నుంచి మేము ఇచ్చే కాన్సెప్ట్ ఏంటంటే చాలామంది ఫ్యామిలీస్ వాళ్ళు బండ్లల్లో లేకపోతే ఒక బండి మీద నలుగురు ముగ్గురు వెళ్తూ ఉంటారు కదా, వాళ్ళకి సేమ్ అదే కాస్ట్ లక్ష లక్షన్నర లోపల లేకపోతే 2 లక్షల లోపటే ఒక మంచి. ఇక నెక్స్ట్ వచ్చేసి అతి తక్కువ అంటే అతి తక్కువ ప్రైస్లో మారుతి ఆల్టో 800 2015 మోడల్ పెట్రోల్ బండి. మనకి ప్రైస్ వచ్చేసి 2,50,000 ఉంది. కలర్ కూడా చాలా బాగుంది. తర్వాతకి Hyundai i10 2012 model petrol బండి కేవలం మనకి 2,45,000కే ఉంది. దాని తర్వాతకి red colour Maruti WagonR VXI 2018 model petrol బండి కేవలం 4,25,000 ఉంది. కలర్ అవసరం ఉంది. దాని పక్కన వచ్చేసి same Maruti WagonR i10 LXI 2011 petrol model 2,45,000 ఉంది. ఇది వచ్చేసి ఇది కూడా క్యూట్గా ఉంది. Maruti Suzuki WagonR 2010 petrol and 1,95,000 ఉంది. ఇది one of my favourite by car. Hyundai i10 2009 model petrol బండి 2,25,000 ఉంది. Hyundai i10 Magna 2011 petrol బండి 2,25,000 ఉంది. Hyundai Santro 2014 model కేవలం మనకి 2,45,000 ఉంది, పెట్రోల్ బండి. ఆల్మోస్ట్ ఈ సాటర్డే సండే నెక్స్ట్ లెవెల్ ధూమ్ధామ్ అయిపోతుంది అని నేను అనుకుంటున్నాను. అది అయిపోతుంది కామన్ అది. దాని తర్వాతకి బండ్లు వచ్చేసి ఇక ఈ బండ్లన్నీ అతి తక్కువ ధరకే మనకు దొరుకుతుంది. నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి. ప్రతి శనివారం ఆదివారం మీ గురించి వి క్రియేషన్లో ట్రస్ట్ కార్స్ ఒక కార్లని మీకు అతి తక్కువ ధరలో తీసుకెళ్ళడానికి మేము ప్రయత్నిస్తున్నాము. మీరు ప్లీజ్ సీట్ బెల్ట్ పెట్టుకొని డ్రైవ్ చేయండి, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకండి, ఎందుకంటే ఫ్యామిలీ వెయిట్ చేస్తూ ఉంటుంది. అండ్ కింద బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చేసుకుంటే మీకు కొత్త కొత్త అప్డేట్స్ వి క్రియేషన్ నుంచి వస్తాయి. అంటే కొత్త కొత్త కార్లని తక్కువ ధరలో మీకు అందించడానికి మేము ప్రయత్నిస్తూ ఉంటాం. Love you, bye, Tata.